తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసులు జారీ చేసిన ఘటనపై బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల కవిత తీవ్రంగా స్పందించారు. కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అంటే మొత్తం తెలంగాణ ప్రజలకే నోటీసులు ఇచ్చినట్టే. ఆయన చేసిన తప్పేంటి? తెలంగాణ భూములకు నీళ్లు ఇవ్వడమా, రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుంచడమా అని ఆమె ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో వస్తున్న ఆరోపణలపై ఆమె స్పందిస్తూ, ఇది కాళేశ్వరం కమిషన్ కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ రాజకీయాల ప్రయోజనాల కోసం రూపొందించిన రాజకీయ కమిషన్ అని ఆమె విమర్శించారు.
ఏం తప్పు చేసిర్రు కేసీఆర్ గారు? నీళ్ళు ఇవ్వడం ఆయన చేసినటువంటి తప్ప, నిధులు తీసుకురావడం ఆయన చేసినటువంటి తప్ప, కేసీఆర్ కిట్ ఇవ్వడం ఆయన చేసినటువంటి తప్ప, అభివృద్ధి పదంలో తెలంగాణను దేశంలో నంబర్ వన్ గా నిలబెట్టడం తప్ప ఏం తప్పు? ఎందుకోసం నోటీసులు ఇచ్చిరని ఇవాళ తెలంగాణ జాగృతి తరఫున, యావత్ తెలంగాణ సమాజం తరఫున నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మూడేనా, మూడు బెరాజ్లేనా? కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం మూడు బెరాజ్లే అని చెప్పి మీరు ఒక కాంగ్రెస్ కమిషన్ వేసిండ్రు. అది జ్యుడిషియల్ కమిషన్ కాదు, ఏం కాదు, కేవలం అది ఒక రాజకీయ కమిషన్, కాంగ్రెస్ కమిషన్ అది.